తిరుమలగిరి మండల కేంద్రంలో ఫూలే-అంబేద్కర్ చౌరస్తాలో ఇంత పెద్ద ఎత్తున అన్ని పార్టీలను, అన్ని కుల సంఘాలను, అదేవిధంగా అన్ని రంగాల కార్మికులను ఇక్కడ ఏకం చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి కామ్రేడ్ కడవ లింగన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి బహుజన యుద్ధ నౌక డాక్టర్ ఏపూరి సోమన్న గారికి, అదేవిధంగా ఈ తిరుమలగిరి కేంద్రంలో ఉద్యమాల ఉపాధ్యాయుడిగా మా అందరికి ఉద్యమాల గురువుగా ఉన్నటువంటి సామాజిక తెలంగాణ మహాసభ రాష్ట్ర కన్వీనర్ కొత్తగట్టు మల్లన్న గారికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి పార్టీ ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ అన్న కందుకూరి సోమన్న గారికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి కందుకూరి సీనన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అనేక రకాల నాయకులు చేన్ సీనన్న కావచ్చు, మిగిలిన అన్ని కడేలు లింగన్న కావచ్చు, అనేక రకాలుగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడట కడారి యాదగిరి అన్న గారికి, అదేవిధంగా యాదగిరిరావు గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అనేక రకాల ఈ తిరుమలగిరి కేంద్రంలో పూల బండ్లే కావచ్చు, పండ్ల బండ్లే కావచ్చు, తోపుడు బండ్లే కావచ్చు, అనేక రకాల ఆటో కార్మికులే కావచ్చు, ఇంకా అనేక రకాల ఈ కార్మిక కర్షక వర్గానికి చెందిన నా మహిళా అక్కలు, ఆత్మీయ మహిళా సోదరిమణులందరికీ పేరు పేరున నా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే కార్మికుల పని విధానం మీద, వారు చేసే పని విధానం మీద, వారు చేసిన పనికి వేతనం మీద, వారికి వచ్చే సెలవు మీద, వారి పనికి గౌరవం మీద, వారి ఆత్మ గౌరవం మీద ఏదైతే చికాగోలో నగరంలో పోరాటం జరిపి ఆ పోరాటంలో 24 గంటలుంటే 8 గంటలే పనిచేస్తాం, 8 గంటలు రెస్ట్ తీసుకుంటాం అని చెప్పి ఆ పోరాటంలో చేసిన 8 గంటల పనికి కనీస వేతనం గుర్తింపు కోసం అమరులైనటువంటి పోరాట వీరుల ఆత్మ తర్పణం, రక్త తర్పణంతో పుట్టిన జెండానే ఈ ఎర్ర జెండాగా ఆ రోజు వారి అమరవీరుల దినోత్సవమే ఈ రోజు కార్మిక దినోత్సవం మేడేగా మనం జరుపుకుంటున్నాం. కాబట్టి ఎక్కడైనా కావచ్చు, అది ప్రపంచం కావచ్చు, భారతదేశం కావచ్చు, ఈ రోజు ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం కావచ్చు, మన తిరుమలగిరి కేంద్రం కావచ్చు, ఎక్కడైనా కూడా దోపిడీదారి వ్యవస్థ, పెత్తందారి వ్యవస్థ ఉన్నన్ని రోజులు కార్మికులు, కర్షకులు అణగారిన వర్గాలుగా ఉంటూనే ఉంటారు. వారి హక్కుల కోసం, వారి బానిసత్వం పోగొట్టుకునేందుకు, కొట్లాడేందుకు ఇక్కడ అందరూ సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండాలంటే అనేక రకాల కార్మిక విభాగాలు, ఇంతకుముందు అన్న చెప్పినట్టు వాళ్ళ ఆటో వర్గం కావచ్చు, తోపుడు బండ్లు కావచ్చు, ఇంకా అనేక రకాల చిన్న చిరక చిరు వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా హమాలీలు కావచ్చు, ఎవరైనా కూడా కార్మిక వర్గం అంతా ఒక్కటైతే మన హక్కులు సాధించుకోవడం చాలా సులభం. కాబట్టి ఏదైనా పోరాడితోనే సాధిస్తాం తప్ప ఎవరినో బిచ్చమాడుకుంటే కాదు. కాబట్టి తప్పకుండా అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి పేరు పేరున మరొకసారి సంఘటితంగా పోరాడదాం, మన హక్కులు సాధించుకుందాం అని గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాకు ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మేడే మేడే. ధన్యవాదాలు.
మిత్రుడికి ధన్యవాదాలు. అదేవిధంగా సిపిఎం పార్టీ.